ఫ్రెండ్స్, మేము నిన్ననే తెంపినాము
ఏంటిది?
మునగాకు. ఇప్పుడు ఎండ పెడుతున్నాం. తర్వాత పొడి చేస్తాం. తర్వాత పొడి చేసుకున్న కన్నా కూరల కన్నా లేకపోతే ఏదైనా చేసినప్పుడు దాంట్లో వేసుకొని ఎగ్ రైస్లు అయినా చేసుకొని వేసుకోవచ్చు, కారపొడి అయినా కొట్టుకోవచ్చు.
ఇంకా ఎట్లా అంటే అట్లా యూజ్ చేసుకోవచ్చు.
ఎట్లా అంటే అట్లా చేసుకొని చేయొచ్చు.
ఫ్రెష్ మునగాకు ఇది.
జ్యూస్ కూడా చేసుకుని తాగొచ్చు.
ఆ?
జ్యూస్ కూడా చేయొచ్చు. ఇట్లా ఇట్లా చేసుకొని తాగితే ఫుల్ సక్సెస్. ఒక వీడియో పెడతాం ఫ్రెండ్స్, దాంట్లో ఈ మునగాకుని ఎట్లా ఎట్లా జ్యూస్ చేస్తారో చూపిస్తాం. ఒక వీడియో చేస్తాం ఫ్రెండ్స్. నేనైతే బాగా మునగాకు తిన్నా, నాకు ఫుల్ ఎనర్జీ వస్తుంది, ఫుల్ బలం వస్తుంది. మీ పిల్లలకు కూడా ఇలా పెట్టి ఇది తింటే చాలా ఎనర్జీ వస్తుంది, చాలా బలం వస్తుంది, చాలా రక్తం వస్తుంది. ఇది ఫుల్గా తిన్నాం అనుకో మనకి ఫుల్గా బలం వచ్చింది. మేమైతే అన్ని ఆకుకూరలు ఫుల్గా తింటాం. పొద్దున్న లేవంగానే మేము ఆకుకూరలు తింటాం, తిన్నాక రాయి తాగుతాం, అంతే మా బ్రేక్ఫాస్ట్. ఇంకా మాకు మేము సాయంత్రం దాకా నేను ఒక్క రోజున్న రాయి జావ తాగిన, ఇంకేం తినలే. నేను సాయంత్రం దాకా ఏం తినకుండా ఉన్నా, నాకు ఆకలేవలే ఎందుకో. ఇంకోటి, మా ఇంట్లో పండిన పండ్లే తింటాం. మా ఇంట్లో పండిన ఫ్రూట్స్ అన్ని తింటాం కాబట్టి మాకు ఎన్ని జబ్బులు రావు. మీరు కూడా పండించుకొని మీ ఇంట్లో తినండి, ఏ జబ్బులు రావు. నేను మా మమ్మీ డాడీకి చాలా హెల్ప్ చేస్తా. ఆరబోసి ఎండ పోస్తా కూడా. ఒక్కొక్కసారి మా డాడీ ఈ చెట్లని ఎప్పుడు చూపిస్తా కదా చెట్లని, ఆ చెట్లని ఎప్పుడు మా డాడీ క్లీన్ గా చేస్తుంటాడు. దాంట్లో పెద్ద పని మా డాడీకి. ఒక రోజు అయితే చీమలు కూడా పట్టినాయి ఫ్రెండ్. మా డాడీ ఆ పనికి ఇష్టం కదా, అందుకే ఫుల్ ఎనర్జీ వస్తుంది. నేను కూడా చేసిన కానీ నచ్చింది, నేను కూడా చేస్తున్నా. నచ్చిన పని ఏది చేసినా ఫుల్ ఎనర్జీ వస్తుంది. నచ్చని పని చేస్తే ఎనర్జీ మొత్తం పోద్ది. అందుకే నచ్చిన పని ఎప్పుడు డాడీ నిజంగానే అట్లా అయిద్దా?
అవును మహావీర్.
బాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే చేసుకోండి.